నవగ్రహ దోష నివారిణి చింతపండు పులిహోర.
అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టమటండి. ఏ ప్రముఖ దేవాలయాల్లో అయినా అమ్మవారి దేవాలయంలో పులిహోర తప్పకుండా నైవేద్యంగా పెడతారు. పులిహోర అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. అందులో కొంచెం ఆవాలంటే అమ్మవారికి ఇష్టమని విన్నానండి నేను. అమ్మవారికి ఆవాలన్నా కూడా ఇష్టమట. అందుకనే ఆవు పిండితో కానీ ఆవాలు కానీ కనిపించేటట్టుగా పులిహోరను తయారు చేస్తారు అన్ని గుళ్ళల్లో. పులిహోరను చూస్తే చాలు అమ్మవారు చాలా సంతోషపడుతుందంట. మనకేదైనా ముఖ్యమైన కోరిక, ఏదైనా ముఖ్యమైన పని ఉన్న అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను చేసి పెట్టాలి. తప్పకుండా అమ్మవారు చాలా సంతోషపడుతుంది. మన కోరికను తప్పకుండా తీర్చుతుంది అని ప్రతీదండి. ఈసారి ఎప్పుడైనా నైవేద్యం పులిహోరనే.
చింతపండు పులిహోర నైవేద్యం పెడితే నవగ్రహ దోష పరిహారం కూడా అవుతుంది.